వివేకం రాకపోతే మనలో ఐకమత్యం లోపిస్తుంది. ఐకమత్యం లోపించినప్పుడు మనం శక్తి లేకుండా పోతాము. శక్తి లేకపోవడం వల్ల శూద్రులందరూ అధోగతి పాలవుతారని చెప్పేసి అందరికీ విద్యయే మూలము, అన్నిటికీ కారణం, అన్నిటికీ విద్య కావాలని చెప్పేసి ఆనాడే ఆ మహనీయులు విద్యాలయాలు నెలకొల్పి మనందరికీ విద్య నేర్పించినటువంటి ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు. ఈరోజు ఆ మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులకు ఎంత గౌరవించుకోవాలి, మనం ఎంత గొప్పలు చెప్పుకోవాలి, ఎంత చెప్పినా తక్కువే. అలాంటి మహనీయులను మనం ఎప్పటికీ స్మరిస్తూ వారి యొక్క స్ఫూర్తిని తీసుకుపోవాలి. తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులను ఆదర్శంగా తీసుకున్నటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత, బోధిసత్వ, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గారిని గురువుగా స్వీకరించి అసమానతలు లేని రాజ్యం కావాలి, నవభారత నిర్మాణం కావాలి, దేశంలో అందరూ సమానత్వంతో బ్రతకాలన్న భారత రాజ్యాంగంలో అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి సమాన హక్కులు కల్పిస్తూ భారత రాజ్యాంగాన్ని రచించారు. అందరికీ సమాన హక్కులు ఇచ్చారు, అందరికీ సమాన రిజర్వేషన్లు ఇచ్చారు. కానీ భారత రాజ్యాంగం ఈ పాలకులు ఇప్పటికీ పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం వల్ల రాజ్యాంగం కల్పించినటువంటి కనీస సదుపాయాలైనటువంటి కూడు, గుడ్డ, విద్య, వైద్య, ఉపాధి మొదలైనటువంటి సదుపాయాలు ఇంకా పూర్తి స్థాయిలో అందడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆవేదన చెందుతా ఉన్నాను. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళినట్లయితే, ఏజెన్సీ ప్రాంతాలలో వెళ్ళినట్లయితే ఇంతవరకు వాళ్ళకు విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు. అగమ్య గోచరంగా ఉన్నటువంటి వాళ్ళ జీవన పరిస్థితిని నేను గమనిస్తా ఉన్నాను. కాబట్టి పాలకులారా, మీరు కులం పేరుతోటి, మతం పేరుతోటి మనుషుల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ మరి మీ యొక్క పాలన సాగించడం కాదు. క్షేత్రస్థాయిలో ఎంత బీదరికం ఉన్నది, జనాభా పెరుగుదల ఉన్నది, అభివృద్ధి నోచుకోవడం లేదు. ఈ అభివృద్ధి మీద మీరు ఆలోచన చేయండి, ఉపాధి మీద ఆలోచన చేయండి, అందరికీ విద్య అందేలాగా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలను కోరుతున్నాను. యువత కూడా ముఖ్యంగా ఏంటంటే మీరు మరి పార్టీల పాలకుల వాళ్ళతోటి మరి మీరు వాళ్ళు చెప్పినట్లుగా మద్యానికి, మరి ఏదో మాంసానికి, ఏదో బీరుకు బిర్యానీకి మీరు తలొగ్గకుండా మీ యొక్క భవిష్యత్తును.